మద్యం ప్రియులకు గుడ్‌న్యూస్. తెలంగాణలో త్వరలో కొత్త బీర్ బ్రాండ్లు. తెలంగాణ రాష్ట్రంలో కింగ్ఫిషర్ బీర్లు ఇక కనుమరుగు కానున్నాయి. Kingfisher Premier Lager, Kingfisher Strong, Kingfisher అల్ట్రాతో పాటు హైనెకెన్ బీర్లను యూబీ సంస్థ సరఫరా చేస్తోంది. ఇప్పటికే సరఫరా నిలిపివేసినట్లు యునైటెడ్ బ్రూవరీస్ లిమిటెడ్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఆబ్కారీ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆరు గ్యారంటీల సంగతేమో గాని ఎన్నికల్లో ఇవ్వని ఏడో గ్యారంటీ తెలంగాణ సర్కార్ని ఇరకాటంలో పడేసింది. జనాభాలో అత్యధిక శాతం ఉన్న సోకాల్ ట్యాక్స్ పేయర్స్ని ఫిదా చేయడం కోసం నానా తంటాలు పడుతోంది. మందుబాబుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని బీర్ల ధరల పెంపును వాయిదా వేసుకుంటూ వస్తోంది. మీకోసం ఎందాకైనా అంటూ బడా బడా లిక్కర్ కంపెనీలతోనే జగడానికి సిద్ధమంటోంది. బార్, వైన్ షాపుల్లో బీర్ సీసాలకు కరువు కాలం రాబోతోంది. ఒక్క బీరు దొరికినా చాలు అనుకుంటూ గంటల కొద్దీ క్యూ లైన్లో నిలబడ్డా ఉస్సూరుమంటూ వెనక్కి రావాల్సిందే. రాష్ట్రంలో అతిపెద్ద బీర్ల తయారీ సంస్థ United Breweries Limited no more beer అంటూ చేయడ్డం పెట్టేసింది. స్టాకు ఉన్నా సరఫరా చేసేది లేదని మొరాయించింది. ఈ మేరకు తెలంగాణ బేవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ టీజీబీసీఎల్కు ఓపెన్ లెటర్ రాసుకుంది. ఆరేళ్ల నుంచి ధరలు పెంచరు, పెండింగ్లో ఉన్న బకాయిలు చెల్లించరు అంటూ ప్రభుత్వం మీద యుద్ధమే ప్రకటించింది. ఫలితం కింగ్ ఫిషర్ సహా ఏడు బ్రాండ్ల బీర్లు బయటికి రాక గోదాంలోనే ఇరుక్కుపోయాయి. తెలంగాణలో బీర్ల విక్రయాలు బంద్ అయ్యే ప్రమాదం పొంచి ఉన్నందున ఉలిక్కిపడింది తెలంగాణ సర్కార్. కానీ కింకర్తవ్యం ఏమిటన్నదే అంతుబట్టకుండా ఉంది. మద్యం ధరల పెంపు మీద రిటైర్డ్ జడ్జితో కమిటీ వేసి సిఫార్సుల కోసం వెయిటింగ్లో ఉంది తెలంగాణ సర్కార్. ఆ కమిటీ నివేదిక వచ్చేదాకా లిక్కర్ తారీఫ్ జోలికి వెళ్లే ఛాన్స్ లేదంటోంది ఆబ్కారీ శాఖ. దీంతో స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రంగంలోకి దిగారు. మంత్రులు భట్టి విక్రమార్క, జూపల్లి కృష్ణారావుతో కలిసి ఆబ్కారీ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో మద్యం సరఫరా చేసేందుకు ముందుకు వచ్చే కంపెనీలను ఎంపిక చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్సైజ్ అధికారులకు సూచించారు. ఇందుకోసం పారదర్శక విధానం పాటించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఇప్పటికే టీజీబీసీఎల్కు సరఫరా చేస్తున్న కంపెనీలు కొత్త బ్రాండ్లు సరఫరా చేసేందుకు సులభతర వాణిజ్య విధానం అనుసరించాలని చెప్పారు. కొత్త కంపెనీలను అనుమతించే విషయంలో కట్టుదిట్టంగా ఉండాలని ముఖ్యమంత్రి అధికారులను అప్రమత్తం చేశారు.
కొత్త కంపెనీల నుంచి అప్లికేషన్లకు తీసుకునేందుకు నోటిఫికేషన్ జారీ చేసి కనీసం నెల రోజులు నిర్ణీత గడువు ఇవ్వాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఆ కంపెనీలు తమ బ్రాండ్ల పేరుతో దరఖాస్తు చేసుకోవాలని, ఆ కంపెనీల నాణ్యతా ప్రమాణాలు, సరఫరా సామర్థ్యం పరిశీలించి పారదర్శకంగా ఈ ఎంపిక ప్రక్రియ చేపట్టాలని చెప్పారు. ఇటీవల యునైటెడ్ బేవరేజెస్ కంపెనీ బీర్ల రేట్లను ముప్పై మూడు పాయింట్ ఒక శాతం పెంచాలని ఒత్తిడి చేసిందని అధికారులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలోనే కంపెనీల ఒత్తిడికి తలొగ్గేది లేదని, పొరుగున ఉన్న ఏపీ, మహారాష్ట్రతో పాటు ఇతర రాష్ట్రాల్లో ఉన్న బీర్ల ధరలను పెంచాలని ముఖ్యమంత్రి సూచించారు. అంతేకాకుండా హైకోర్టు రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో ధరల నిర్ణయ కమిటీ నివేదిక ఆధారంగా ధరల పెంపుపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని అన్నారు. అలాగే గత ఏడాదిగా ఎక్సైజ్ శాఖకు ఎప్పటికప్పుడు బిల్లులు చెల్లిస్తున్నామని చెప్పారు. గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు క్రమంగా క్లియర్ చేయాలని ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించారు.